పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున వారి పవిత్ర వాక్యమును ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. సమరీయుడు యేసు ప్రభు యొక్క పాదముల వద్ద సాగిలపడి కృతజ్ఞతలు తెలిపెను. లూకాగారి సువార్త పదిహేడవ అధ్యాయము పదహారవ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష వాక్య పఠనంలో మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు, రెండవ పఠనము లూకాగారి సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి ఈ రెండు సువార్త పఠనాలు మనకు ప్రధానంగా మూడు అంశాలను తెలియజేస్తున్నాయి. అవి ఏమిటంటే, మొదటిది ప్రార్థన, రెండవది సమాధానం, మూడవది కృతజ్ఞత. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, సహజంగా మనిషికి అవసరం వచ్చినప్పుడు ఒక ఆపద్బాంధవుడు గుర్తుకొస్తాడు. అది ఎవరైనా సరే. ఆ ఆపద్బాంధవుడు గుర్తుకు రాగానే అతని వద్దకు వెళ్ళి విశ్వాసంతో అతను మన అవసరత నుండి, ఆపద నుండి కాపాడుతాడని మనం విశ్వాసంతో అడుగుతాం, అర్థించుకుంటాం, బ్రతిమలాడుకుంటాం, అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాం. మనం అడిగిన విధానాన్ని బట్టే ఆ ఆదుకునే వ్యక్తి మన అవసరతను తీర్చుతాడు. అదే జరిగింది ఈనాటి సువిశేషంలో పది మంది కుష్ఠరోగుల విషయంలో. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు సమరియా గలిలయ ప్రాంతం మీదుగా యెరూషలేముకు పోతుండగా ఒక గ్రామమున అడుగుపెట్టగానే పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురై వారు దూరముగా ఉండి ఇలా గొంతెత్తి, ఓ యేసు ప్రభు, మమ్ము కనికరింపుము అని కేకలు పెట్టారు. ఆ విధంగా వారు క్రీస్తు ప్రభువును బ్రతిమలాడుకున్నారు. అది కూడా విశ్వాసంతో ప్రార్థించారు, అర్థించుకున్నారు అని మనం వారు అడిగినటువంటి విధానాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి ఆ ఆర్ద్రతతో కూడినటువంటి ప్రార్థనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభువు మీరు వెళ్ళి యాజకులకు కనిపింపుడు అని సమాధానం ఇచ్చారు. ఈ యొక్క సందర్భం మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఈ సన్నివేశాన్ని పరిశీలించండి. ఏంటి ఈ సన్నివేశం అంటే, అటు కుష్ఠరోగులు ప్రభుని వద్దకు రాలేదు, ప్రభువు కూడా వారి వద్దకు వెళ్ళలేదు. అటు క్రీస్తు ప్రభు వద్దకు రాకుండా ఇటు వీరు క్రీస్తు ప్రభు వద్దకు వెళ్లకుండా ఈ సంభాషణ దూరంగా ఉండి జరిగింది. మరొక విషయం ఇక్కడ మనకు ఆశ్చర్యం కలిగే విషయం ఏంటంటే, పవిత్ర బైబిల్ గ్రంథంలోని నూతన నిబంధనలోని నాలుగు సువార్తలను మనం పరిశీలించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి అద్భుతాల్లో ఏ ఒక్కటి కూడా ఈరోజుటి అద్భుతంలాగా జరగలేదు. అన్ని అద్భుతాలు దాదాపుగా క్రీస్తు ప్రభు ఆ రోగుల వద్దకు వెళ్ళటం కానీ, రోగులు క్రీస్తు ప్రభు వద్దకు వెళ్ళటం కానీ జరిగిందే. కానీ ఇక్కడ రోగులు క్రీస్తు ప్రభు వద్దకు రాలేదు, క్రీస్తు ప్రభు కూడా రోగుల వద్దకు రాలేదు. కానీ అద్భుతం జరిగింది. ఇప్పుడు మనం ఈ రెండు విషయాలను పక్కన పెట్టినట్లయితే, అనగా క్రీస్తు ప్రభు రోగుల వద్దకు వెళ్ళటం కానీ, రోగులు క్రీస్తు ప్రభు వద్దకు రావటం కానీ అనే అంశాలను పక్కన పెట్టినట్లయితే ఇక్కడ మరొక విషయం కూడా జరిగి ఉండొచ్చు. క్రీస్తు ప్రభు సరే మీరు స్వస్థ పొందండి, ఇక మీకు నేను స్వస్థతనిస్తున్నాను అన్న మాట కూడా వారితో అనలేదు. కానీ పది మంది రోగులు క్రీస్తు ప్రభు వాళ్ళ గ్రామాలకు వెళ్ళండి అనగానే మరో మాట అనకుండా, మరో ప్రశ్న వేయకుండా క్రీస్తు ప్రభుని మాటను పాటించి వారు వెళ్ళారు. కనీసం వారు ఉన్న చోట కూడా స్వస్థత జరగలేదు. మరి ఈ సందర్భాన్ని ఒకసారి ఆలోచించండి లేక పరిశీలించండి గౌరవ సహోదరి సహోదరులారా. ఈ సందర్భాన్ని బట్టి మనం గ్రహించవలసినటువంటి ప్రభువు చెబుతున్న విషయాలు, మొదటిది, మనకు అవసరం వచ్చినప్పుడు వెంటనే మనకు సమస్యలు అవసరాలను బట్టి ప్రదేశాలు చూడకుండా, అంటే అది ఇల్లా బయట ప్రయాణ సమయమా అని పట్టించుకునే అవసరం లేదు. అవసరాన్ని తీర్చుకుంటకు దేవుణ్ణి ప్రార్థించమని ఈ సందర్భంలో తెలియజేస్తున్నట్లుంది ఈ యొక్క యొక్క సందర్భం. రెండవది, మన సమస్యలు కష్టాలు తీరాలంటే ప్రభుని వేడుకునే విధానంలో నీ వంతుగా ఆ ప్రార్థనలో ఆర్ద్రత, తగ్గింపు తత్వం, వేడుకొను తత్వం ఉండాలి. ఇది మనం ఈ యొక్క పది మంది కుష్ఠరోగుల యొక్క ప్రార్థన విధానంలో మనం గమనించవచ్చు. ఇక మూడో విషయం, మనం దేవుని అడిగామంటే మన ప్రభువు తప్పనిసరిగా మన ప్రార్థన వింటారు అను అచంచల విశ్వాసం కలిగి ఉండాలి. ఇది ఆ పది మంది కుష్ఠరోగుల యొక్క అద్దింపులో మనం గమనించవచ్చు. ఇక నాలుగవది, ఈ సందర్భంలో ప్రభువు నీ సమస్యలు కష్టాలు తీర్చుటకు ఎటువంటి పని చెప్పినా చెప్పించినా తప్పనిసరిగా వాటిని ఆ యొక్క అవసరత ఉన్నవాళ్ళు లేక స్వస్థత కావాల్సిన వారు దీనిని పాటించాలి. దీనిని పది మంది కుష్ఠరోగులు పాటించారు. అంటే మీరు వెళ్ళి మీ గ్రామ పెద్దలను కలవండి అని చెప్పగానే వేరే మాట మాట్లాడకుండా వారు వారి గ్రామానికి వెళ్ళారు. ఇది వారి యొక్క విధేయతను చూపిస్తుంది. ఆ విషయం, మనం అవసరం ఉన్నప్పుడు తోటి వారితో ఒక విధంగాను, అవసరం తీరిన తర్వాత మరొక విధంగాను ఉండకూడదు. ఈ పది మంది కుష్ఠరోగుల్లాగా. ఎందువల్లంటే వారు అవసరం ఉన్నప్పుడు దేవునితో ఎంతో ఆర్ద్రతతో ప్రార్థించారు. అవసరం తీరిన తర్వాత వారు క్రీస్తు ప్రభు యొక్క ముఖమును కూడా చూడలేదు. ఇది వారు చేసినటువంటి తప్పు. ఇక ఆరో విషయం, మనకు మేలు చేసిన వ్యక్తికి దగ్గరగా ఉన్నాడా దూరంగా ఉన్నాడా అని కాక వెంటనే మన వంతుగా శ్రమతో కూడుకున్నదైనా ఎంత కష్టంతో కూడుకున్నదైనా వారికి కృతజ్ఞతగా ఉండాలి.
కృతజ్ఞతలు తెలపాలి. గౌరవ సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలో ఈ అంశాల నుంచి మరొక గూఢార్థాన్ని మనం గ్రహించవచ్చు. ఏమిటంటే, కుష్ఠవ్యాధి వారు క్రీస్తు ప్రభు వద్దకు రాకపోయినా క్రీస్తు ప్రభు వారిని స్వస్థపరచడం. వాళ్ళు క్రీస్తు ప్రభు వద్దకు రాకపోవటానికి కారణం ఒకటి ఉన్నది, అది వారి యొక్క అంటువ్యాధి. అందువల్లే ఆ విషయాన్ని గ్రహించారు యేసు. కానీ వారి ఆర్ద్రతతో కూడినటువంటి కేకల ద్వారా వారు క్రీస్తు ప్రభువుకు దగ్గరయ్యారు. అలాగే ప్రభువు కూడా తనను ప్రార్థించే వారికి దగ్గరగానే ఎల్లప్పుడూ ఉంటారు అనే విషయాన్ని కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చదువుతాం. అంతేకాకుండా వారు దూరంగా ఉండి ప్రార్థించటాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే, వారు వారి అనర్హతను గుర్తించారు. కానీ ఎవరైతే తమ ప్రార్థన ద్వారా తమ అనర్హతను గుర్తిస్తారో అది గుర్తించిన దేవుడు వారికి దగ్గర అవుతాడు అనే విషయం ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఒక చిన్న పిల్లవాడు నీటి కాలువను దాటలేని స్థితిలో ఉన్నప్పుడు తన తండ్రి ఆ నీటి కాలువను దాటి తన పిల్లవాని వద్దకు వెళ్ళి కాలువను దాటించినట్లుగా క్రీస్తు ప్రభువు తన అవసరంతో ఉన్న వారికి ప్రార్థన చేసిన వారి వద్దకు వెళ్తారు. విషయం ఈ సందర్భంలో మనం అర్థం చేసుకోవాలి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పునీత అగస్తిన్ గారు ఇలా అన్నారు, మన ప్రభువు మనకు కావలసిన దానికంటే ఎక్కువ ఇవ్వటానికి ఇష్టపడతారు అని. అంతేకాకుండా మనం దుఃఖం నుండి లేక కష్టం నుండి లేక వ్యాధి నుండి విముక్తి పొందాలనే కోరిక కంటే మనకు దయచూపాలనే కోరిక ప్రభువుకు ఎక్కువ ఉంటుంది అంటున్నారు. ఇక ఈనాటి ఈ సందేశంలో మనం గ్రహించవలసినటువంటి మరొక గొప్ప విషయం ఏమిటంటే కృతజ్ఞత. క్రీస్తు ప్రభువు శక్తి చేత స్వస్థ పొందిన వారు పది మంది, కానీ కృతజ్ఞత చెప్పిన వారు ఒక్కడే. మనం దేవునికి ఎందుకు కృతజ్ఞత చెప్పుకోవాలో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మన కృతజ్ఞత దేవునికి మహిమ తెచ్చిపెడుతుంది కాబట్టి. ఇందులో భాగంగానే మనం క్రీస్తు ప్రభువును ఈ విషయంలో ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుచేతనంటే క్రీస్తు ప్రభువు తన బహిరంగ జీవితంలో ప్రతిరోజు సాయంత్రం తండ్రి అయిన యెహోవా దేవునికి కృతజ్ఞతలు ప్రార్థన ద్వారా తెలియజేసేవారు. అంతేకాకుండా దేవునికి కృతజ్ఞత కలిగి ఉండటంలో మనిషికి మరొక లాభం కూడా ఉంటుంది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేంటంటే మరణానంతరపు జీవితానికి కూడా ఆ యొక్క కృతజ్ఞతా జీవితం నడిపిస్తుంది అని పునీత అగస్తిన్ గారు అన్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, వీటన్నిటిని మించి మొదటి పట్టణము సోలమన్ జ్ఞాన గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదకొండవ వచనం మనం చదువుకున్నట్లయితే అందులో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో కృతజ్ఞతగా కలిగి జీవించడమే జ్ఞానమునకు మూలం అంటున్నారు గ్రంథకర్త. కాకుండా కృతజ్ఞతా జీవితం మనిషిని దేవునికి దగ్గర చేస్తుంది అని అంటున్నారు. కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ప్రశ్నించుకుందాం. ఈరోజు మనం ప్రశ్నించుకుందాం, మనం దేవునికి నిరంతరం కృతజ్ఞత కలిగి ఉంటున్నామా లేదా? కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా లేదా?
కృతజ్ఞత కలిగి జీవించడంలో ఈ యొక్క పదవ వ్యక్తి స్థానంలో మనం ఉండగలగాలి, చేసుకోవాలి. ఒకవేళ కృతజ్ఞత లేకుండా ఆ తొమ్మిది మంది స్థానంలో మనం ఉన్నట్లయితే మనం మనస్తాపడదాం, ప్రభువుని క్షమించమని వేడుకుందాం. ఎక్కడి నుంచైనా కృతజ్ఞత కలిగి ఉండే భాగ్యాన్ని అనుగ్రహించుటకు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని మనకు అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా మనం మన పిల్లలకు కృతజ్ఞత జీవితాన్ని చిన్న వయసు నుంచే నేర్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అందువలన ఆ బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. తండ్రి అయిన యెహోవా, పరమ పవిత్రులైన దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక నా ప్రభువా. దేవా, మేము ఈరోజు విన్నటువంటి సువిశేష సందేశం ప్రకారము మా జీవితాలను పరిశీలించుకున్నట్లయితే మేము కృతజ్ఞతాహీనులుగా ఉన్నామనే విషయం స్పష్టంగా మాకు కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది ప్రభువా. అందుకు మమ్మల్ని క్షమించండి. మాకు మీరు అనునిత్యము తోడుగా ఉంటున్నారు. అనునిత్యము మమ్మల్ని ప్రమాదాల నుండి, అనారోగ్యాల నుండి, వివిధ సమస్యల నుండి ఎప్పటికీ మేము కృతజ్ఞతాహీనులుగానే జీవిస్తున్నాం తండ్రి. అందుకు మమ్మల్ని క్షమించండి. ఇక నుంచైనా మేము అనునిత్యము మీకు కృతజ్ఞత కలిగి జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రత్యేకంగా ప్రభువా, ఈరోజు ప్రత్యేకంగా మా యొక్క బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మా బిడ్డలు చిన్న వయసు నుంచే ప్రప్రథమంగా ఇంట్లో తల్లిదండ్రులకు ప్రతి విషయంలోనూ కృతజ్ఞతగా ఉంటూ, మరియు ఉదయం లేవగానే మోకాల్లోని మీకు కృతజ్ఞత తెలియజేసుకోవటం, రాత్రంతా మంచి నిద్ర ఇచ్చినందుకు, మరలా సాయంత్రం పడుకుని పోయే ముందు మీకు రోజంతా తోడుగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియజేసే అలవాటును బిడ్డలు నేర్చుకునే విధంగా తల్లిదండ్రులు తీర్చిదిద్దే విధంగా వారికి సహాయం చేయండి తండ్రి. బిడ్డలు చిన్న వయసులో తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నట్లయితే వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అదే భావంతో తల్లిదండ్రులను గౌరవించే అవకాశం ఉంటుంది ప్రభువా. అదేవిధంగా చిన్న వయసు నుంచే మీకు కృతజ్ఞత తెలియజేసుకునే అలవాటును వారు కూడా అలవాటు చేసుకున్నట్లయితే నిరంతరము మీ యొక్క సంరక్షణలో, మీ యొక్క దీవెనలో మీకు కృతజ్ఞతగా జీవించే అవకాశం కూడా ఉంటుంది ప్రభువా. కాబట్టి చిన్న బిడ్డలను నిరంతరము కృతజ్ఞతా భావం కలిగి పెంచే విషయంలో తల్లిదండ్రులు వారి వారి బాధ్యతలు నిర్వర్తించే భాగ్యాన్ని అనుగ్రహించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.